కూటమి ప్రభుత్వం మరో హామీకి శ్రీకారం చుట్టిందని, అందరికీ ఇల్లు పథకంలో భాగంగా రాష్ట్రంలో 3 లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు కూటమి కేటాయించిందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం పూర్తి చేసుకున్న ఇళ్లను వర్చువల్ గా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించారని తెలిపారు. కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1.0 పథకం కార్యక్రమంలో భాగంగా 1/6/2024 నుంచి 12/11/2025 వరకు 25 ఇళ్లు మంజూరు కాగా 9 ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేశామని తెలిపారు. లబ్ధిదారుల ఇళ్లను ప్రారంభించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి వారికి నూతన వస్త్రాలు మరియు స్వీట్స్ అందించడం జరిగింది.
కొంచెం దేవుడి ఫోటో కావాలండి. దేవుడి ఫోటో కావాలి
రండి, గట్టిగా అడిగేది లోపలికి రండి.
ఓకేనా?
మరి వారి తర్వాత మనం కూడా మంగళపాలెంలో ఈ రెండు హౌసింగ్ స్కీములకి కూడా మరి మన అందరి చేతుల మీదుగా మరి నాకు కూడా వారి గృహంలో మొట్టమొదట కొబ్బరికాయ కొట్టి నన్ను అలా ఆడపిల్లగా మరి ఇంట్లోకి ఆహ్వానించిన లబ్ధిదారులు ఇద్దరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ కూటమి ప్రభుత్వానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ముందుకు తీసుకెళ్తూ గత ప్రభుత్వాలు కూడా మరి ముందుకెళ్తూ ఈనాడు మళ్ళా నూతనంగా కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఎన్టీఆర్ హౌసింగ్ అనేవి శాంక్షన్స్ మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవ్వడమే కాకుండా సుమారు ఇవాళ రాష్ట్రంలో జూన్ 24 నుండి ఈనాటికి 3 లక్షల పక్కా గృహాలు అనేవి ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ ద్వారా, అదేవిధంగా సిటీలో కూడా మరి హౌసింగ్ స్కీమ్స్ కూడా జీవీఎంసీ పరిధిలో కానీ సిటీ లిమిట్స్లో కానీ మరి సుమారు 3 లక్షల పక్కా గృహాలు అనేవాళ్ళని ఆ తండ్రిని నేను వేడుతున్నాను.